నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అరవై ఆరు మోసాలు అమలుపైన నిరసన తెలుపుతూ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిన్న ఉదయం పది గంటలకు ఈసీఎల్ క్రాస్ రోడ్డు నుండి కుషాయిగూడ బస్టాండ్ వరకు పాదయాత్రగా వెళ్లి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, ఆదం ప్రదీప్, రమేష్, లక్ష్మణ్, వెంకులు తదితరులు పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గంలోని మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో రెండు పాయింట్ నలభై మూడు కోట్ల నిధులతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు యూపీహెచ్సి బిల్డింగ్ శంకుస్థాపనలో ఎమ్మెల్సీ విప్ పట్నం మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, చైర్మన్ దీపికా నరసింహారెడ్డి, ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కుషాయిగూడ డిపో ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మహిళలు డిపో అధికారులు ఇకనైనా ఏమాత్రం ఆలస్యం చేయకుండా డ్రైనేజీ లైన్ను శుభ్రం చేయించి మరుగుదొడ్లకు వేసిన తాళాలు తీయాలని ఆర్టీసీ ఉన్నతాధికారులను ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. ఆర్టీసీ బస్సు కింద పడి విద్యార్థినికి తీవ్ర గాయాలు. మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని నార్సింగి చౌరస్తాలో ఆర్టీసీ బస్సులో ఎక్కువ మంది ఎక్కడంతో ఫుట్ బోర్డు పై నుండి బస్సు బస్సు కింద పడి విద్యార్థిని బోడ అఖిల పదహారు కాళ్లపై నుండి బస్సు వెళ్లడంతో విద్యార్థినికి తీవ్ర గాయాలు. రుణమాఫీ కాక ఇబ్బంది పడుతున్న రైతాంగం. కాంగ్రెస్ ప్రభుత్వం వంద శాతం రుణమాఫీ చేసిండ్రు కదా, మాకు పని లేక అప్లికేషన్లు ఇచ్చినామా, నాకు ఎందుకు రుణమాఫీ కాలేదని ఏఈఓల మీద తిరగబడుతున్న రైతులు. కాప్రా పట్టణ వికలాంగుల సమైక్య ఆధ్వర్యంలో ప్రపంచ వికలాంగుల దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్, సనరాజ్ శివమణిలు బహుమతులు అందజేత. సర్వడి వాలంటరీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సంస్థ సభ్యులందరూ కలిసి మూడు వందల మంది వికలాంగులకు అన్నప్రసాదం పెట్టడం జరిగింది. రాజమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఇండియన్ కోస్ట్ గార్డులో అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాలు ఖాళీలు నూట నలభై, వేతనం యాభై ఆరు వేలు, దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై నాలుగు. తెలంగాణలో త్వరలో పంచాయతీ ఎన్నికలు రానున్న నేపథ్యంలో ఓట్ల కోసమే కొందరు డూడు బసవన్నలు ఓటర్ల వద్దకు వస్తారని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. నిన్న హైదరాబాద్ హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో నిర్వహించిన ఆరోగ్య ఉత్సవాల్లో ఆయన ప్రసంగించారు. ఏపీలో నిర్వహించాల్సిన సాగునీటి సంఘాల ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు సమాచారం పంపింది. టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఎప్పుడూ కూల్ గా, కామ్ గా ఉంటాడు. అందరితో చనువుగా ఉంటూ తన చుట్టూ వాతావరణం ఆహ్లాదకరంగా ఉండేలా చూసుకుంటాడు. భారత ప్రముఖ పర్యాటక ప్రదేశం పదిహేడవ శతాబ్దపు స్మారక చిహ్నం తాజ్ మహల్ కు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. తాజ్ మహల్ ను బాంబులతో పేల్చేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తులు హెచ్చరించడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. దక్షిణ కొరియాలో సైనిక అత్యవసర పరిస్థితిని విధించారు. దేశ రక్షణకు తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని అధ్యక్షుడు యున్ సుక్ యేల్ ప్రకటించారు. ఈ నిర్ణయాన్ని దక్షిణ కొరియాలోని విపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.